షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించింది.
ఆ పార్టీనే లేదు ఈ రాష్ట్రంలో.
దాని ప్రభావం ఏమైనా చూపే
కాంగ్రెస్ పార్టీ అనేది ఉందా? లేదే.
ఆమె వచ్చిన తర్వాత ఏమైనా ప్రభావం చూపే అవకాశం ఉంటుందా వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురుగా?
లేని పార్టీ గురించి మనం ఎందుకు మాట్లాడాలి? అవసరమా? ఉన్న పార్టీ లీడర్ల గురించే మనము అంతో ఇంతో ఏదో 2%, 3%, 5% ఓట్లు వస్తాయి వాళ్ళకు.
మాట్లాడడం లేదు. అభివృద్ధి
వాళ్ళ గురించి మనం మాట్లాడితే ఏమన్నా అర్థం ఉంది. ఇది ఉరివే లేని పార్టీ, అసలు ఏం లేవు, జీరో. లేని పార్టీ గురించి దానికి ఒక మళ్ళా ఒక ప్రెసిడెంటు, దానికి ఒక కార్యక్రమము. సరే, నామకే వాస్తే. ఇప్పుడు చాలా జాతీయ పార్టీలు ఉంటాయి, చాలా నామకే వాస్తే పార్టీలు ఉంటాయి, దాంట్లో అదొకటి అంతే, అంతే తప్ప వేరే.
మీరు కూడా ఆమెకు మేనమామ కదా, ఆమె రాకను ఆమె దాన్ని ఎట్లా ఆహ్వానిస్తున్నారు? ఇన్వైటబుల్?
అదే కదా చెప్తున్నది నేను. మేనమామ అనుకోవచ్చు, లేదు అంటే ఇంకొకటి అనుకోవచ్చు, లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అనుకోవచ్చు, నాయకుడు అనుకోవచ్చు, ఇంకొకటి అనుకోవచ్చు. లేని పార్టీ గురించి, లేని వ్యక్తి గురించి ఏం మాట్లాడాలి? ఏముంటుంది? ఏమి లేదు. సర్వరాయ సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి ఆ కాంట్రాక్టులో నేను భాగస్తుని. సో అప్పుడు దానికి సర్వరాయ సాగర్కు సంబంధించి ఆ కాలంలో మేము దాని మట్టి కోసం భూములన్నీ అక్వైర్ చేయడం జరిగింది. సర్వరాయ సాగర్కు ఎంత ఇస్తారో అంతే రేటు పెట్టి గవర్నమెంట్ రేటు ఫిక్స్ చేసి ఉంటుంది అన్నమాట. 60,000 రూపాయలు, 70,000 ఎంతో ఉన్నది అప్పుడు.
20,000 పెడితే 80,000,
అది మామూలుగా చేసేది భూమి విలువ 10,000, 5,000,
80,000 కొన్నాను, 80,000.
80,000 రూపాయలు. అంటే వాళ్ళకు గవర్నమెంట్ రేటు 60,000 అయితే 80,000 రూపాయలు ఇచ్చి మేము మట్టి కోసం తీసుకోవడం జరిగిన భూములు పోయి అవన్నీ కూడా మట్టి తీసేసి గుంతలు గుంతలు పడిపోయి ఆ చుట్టూ ఉన్న రైతులకు అందరికీ ఇబ్బంది జరుగుతుంది. దాంట్లో కంపలన్నీ మొలిచేసేసి దాంట్లో పందులు అన్నీ ఉండి వాళ్ళు పంటలు పెట్టుకోక దీని ఏటుకు ఈ భూమి ఏటుకు ఉంటే వాళ్ళందరూ రిక్వెస్ట్ చేసినారు, అయ్యా నాయనా బాబు అదేదో నీదేదో రిపేర్ చేసుకుంటే మేమన్నా బాగుపడతాము అని చెప్పేసి. సో దానికి వాళ్ళ రిక్వెస్ట్ మేరకు నేను దాన్ని అభివృద్ధి చేయడం జరిగింది తప్ప ఇంకొక కార్యక్రమం ఏం లేదు. అవి ఎట్లా గుంతలు ఉన్నాయి, ఇంకో రోంత పెద్ద గుంతలు చేసేసి దాంట్లో చేపల చెరువు పెట్టుకున్నాం అంతే. అంతకు తప్పనిచ్చి వేరేం లేదు. దాంట్లో జరుగుతుంది, ఈరోజు కాకుండా రేపు జరుగుతుంది. ఉక్కు పరిశ్రమ అనేది ఒక మంచి పరిశ్రమను ప్రభుత్వం ఈ ఈ జిల్లాకు తీసుకురావాలని శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఈ భూములను కేటాయించడం జరిగిందనమాట. ఒక మంచి పరిశ్రమను తీసుకొస్తే ఆడ దాదాపు ఒక 40-50 వేల మందికి ఉద్యోగాలు వచ్చే కార్యక్రమం జరుగుతుంది, మంచి జరుగుతుంది అన్న ఉద్దేశంతో పెట్టడం జరిగింది. దురదృష్టవశాత్తు వాళ్ళు పెట్టలేకపోవడం జరిగింది. జనార్దన్ రెడ్డి వాళ్ళు బ్రహ్మణి స్టీల్స్ సంబంధించిన ఫ్యాక్టరీ రాకపోయింది. అంతకు తప్ప నుంచి మంచి ఉద్దేశంతోనే మొదలుపెట్టడం జరిగింది. దానికి కూడా అసెంబ్లీలో నేను కూడా చూసినా అనమాట. దానికి కూడా రాజశేఖర రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆ తొండలు కూడా
గుడ్లు పెట్టని ప్రాంతంలో
గుడ్లు పెట్టని ప్రాంతం అయ్యా అది నాయన, అదొకసారి పోయి చూడు. ఈనాడు పేపర్లో వేయడం జరిగింది. నెమళ్ళు తిరిగేది, సెలయేర్లు ఇవన్నీ వేసినారన్నమాట.
సెలయేర్లు.
అవన్నీ ఏమి లేవు బాబు అక్కడ, మీరు అభూత కల్పనలు అయ్యే అక్కడ ఏమి లేవు నాయన. తొండలు కూడా గుడ్లు పెట్టవు. అంటే ఆ ఎండలు మండుతూ ఉంటాయి, కింద ఆ బండలు కూడా రాళ్ళు, ఆ కొండలు గుట్టలు, ఆ గుట్టలు అయ్యి మట్టి కూడా లేవాడ, అన్ని గుట్టలు రాళ్ళు అవి. ఆ ఎండకు కింద నుంచి వేడి, ఆ వేడికి తొండలు కూడా నిలబడవు, గుడ్లు కూడా పెట్టే అవకాశం లేదు. ఏదో చెట్టో గిట్టో నీడ ఉంటే ఆ తొండలు కూడా పెడతాయి అన్నమాట గుడ్లు. సో అని అది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అన్నమాట రాజశేఖర రెడ్డి గారు అన్నమాట. సో అన్ని దానిలకు అబ్జెక్షన్స్ అన్ని రకాలుగా. మళ్ళీ ఇప్పుడు అన్ని దానిలకు మళ్ళా ఏదో ఒక అట్లా అబద్ధపు ప్రచారాల వల్ల, ఆయనకు బాకా ఊదే మీడియా వల్ల ఆ రకంగా అయితే ఇంకొక 5 సంవత్సరాలు రావడం జరిగింది. సో దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిందనుకోండి. సో ఈ రకంగా అంతకుముందు 9.5 సంవత్సర కాలం, దాని తర్వాత మొన్న 2014 నుంచి 19 వరకు 5 సంవత్సరాల కాలం, దాదాపు 14.5 సంవత్సర కాలం ఈ రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చిన నుంచి ఎవరికి అంత కాలం ముఖ్యమంత్రిగా ఉండే అవకాశం ఇతనికి మాత్రమే వచ్చింది. మరి వచ్చినప్పుడు ఆయన సద్వినియోగం చేసుకొని ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం, ఈ రాష్ట్రానికి ఉపయోగపడే కార్యక్రమం చేసుంటే డెఫినెట్గా ప్రజలు అతన్ని ఆదరించేవాళ్ళు. సో అటువంటి పని ఏమీ లేదు. చరిత్రహీనుడు అతను. ఒక్క మంచి పని చేసిన పరిస్థితి లేదు, ఒక వరకు మేలు చేసిన పరిస్థితి లేదు. సో ఇటువంటి పరిస్థితి, అటువంటి దుస్థితి. ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నంతకాలం కొన్ని లక్షల కోట్ల రూపాయలు దిగమింగడానికే సరిపోయిందన్నమాట. లంచాలు, కమిషన్లు ఎక్కడొస్తాయి, ఏం కథ అని చెప్పేసేసి ఒక అవినీతి రాష్ట్రంగా తయారు చేసిన ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడు అంటే chandrababu నాయుడు గారే. అదే కాదు, భారతదేశంలోనే ఇంత అవినీతి పరుడు, ఇంత దుర్మార్గమైన పరిపాలన, ఇంత అబద్ధాల పరిపాలన, ఇంత పనికిరాని పరిపాలన పరిపాలించిన దుర్మార్గుడు నిజంగా చరిత్ర chandrababu నాయుడే.